హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా, ఏం చేస్తున్నారు? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నాకైతే తలలోనైతే చాలా డాండ్రఫ్ వచ్చేసింది. నేనైతే అది పోనీకి అలోవెరాని అండ్ కరివేపాకు రెండు కలిపి మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు కొద్దిగంత పారాషూట్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, అయితే ఆయిల్ పెట్టుకున్నట్టుగా అప్లై చేసినట్టు చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇదిగో ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఇదిగో ఈ విధంగా పెట్టుకున్నాను. పెట్టుకొని జుట్టు అయితే ఒక గంట సేపు అయితే ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బాయ్.